నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు వార్షికోత్సవ వేడుకలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు సుల్తానాబాద్ ఎంఈఓ రాజయ్య. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గట్టెపల్లి ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ప్రజలకు అర్థమయ్యేలా రామాయణ ఇతిహాసాన్ని కేవలం 10 నిమిషాల్లో విద్యార్థులు సభా వేదికపై ప్రదర్శించి ప్రజల చేత మన్ననలు పొందారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల టాలెంట్ను గుర్తించి వారికి ప్రోత్సాహం అందిస్తే ఉన్నత ఫలితాలు లభిస్తాయని, విద్యార్థులందరూ కష్టపడి చదివి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అన్నపూర్ణ, ఫిజియోథెరపిస్టు డాక్టర్ సతీష్ బాబు, ప్రజాప్రతినిధులు పెద్దన్న, రాజమౌళి, కోడి కనకయ్య, శీలం శంకర్ తదితరులు ఉన్నారు.
స్వామి, బంగారు లేడి.
చూడ ఎంత ముచ్చటగానున్నది.
అద్దాన్ని మచ్చిక చేసుకుని ముచ్చటలాడాలనుంది స్వామి.
రమారమణి కోరడము, రాముడు కాదనడమునా?
లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో ఆపద ఎదురైనట్టుంది, వెళ్ళి చూడవా?
అమ్మా, అసమాన వీరుడైన అన్నగారికి ఆపద అసంభవం.
లక్ష్మణ, నా మీద ఏదో దురాలోచన ఉండబట్టే నువ్వు వెళ్ళనంటున్నా.
అమ్మా, వద్దమ్మా.
భవతి భిక్షాం దేహి.
సాధు పుంగవా, స్వీకరించండి.
సాధ్వి, ఏమా కలవరపాటు? సాధువులు ఉన్న చోటికే వచ్చి భిక్ష వేయాలన్న సామాన్య ధర్మం కూడా ఎరుగవా? ఉత్తర చూపులేల బేల? రంగరంగ వైభవ లంకారాజ్య రమారమణుండ రావణుండా.
మీరు అయోధ్యకి యువరాజు. ఒక్క సైగ చేస్తే చాలు, సమస్త సైన్యం మన కోసం పోరాడుతుంది.
అది మర్యాదకు విరుద్ధం.
అంటే మీకు వదినమ్మ ప్రాణాల కన్నా మర్యాదే అధిక ప్రియమైనదా?
నా ప్రాణమే జానకిలో ఉంది, కానీ నా ప్రాణాల కన్నా మర్యాద అధిక ప్రియమైనది.
నీలో ఉన్న శక్తిని గుర్తించు బజరంగ్. నువ్వు ఏది చెయ్యగలవో అది ఇతరులెవ్వరూ చెయ్యలేరు.
రాఘవ నన్ను పొందడానికి శివధనస్సుని విరిచారు. ఇప్పుడు రావణుడి గర్వాన్ని విరిచేయాలి.
నా కోసం పోరాడద్దు. వేల సంవత్సరాల తర్వాత తల్లులు మీ వీరగాథలు చెప్తూ పిల్లల్ని పెంచాలి. ఆ రోజు కోసం పోరాడండి. పోరాడతారా? అయితే దూకండి ముందుకు. అహంకారం రొమ్ము చీల్చి ఎగురుతున్న విజయ ధ్వజాన్ని పాతండి.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం.